హలో చెప్పండి సార్ నేను గౌపుత్ర సేన తెలంగాణ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా అర్థం కాలే సార్ గౌపుత్ర మాట్లాడుతున్నా గౌపుత్ర సేన చెప్పండి సార్ ఏంది నువ్వు మార్వాడి బ్యాగ్ చెప్తున్నారు దొంగ అయ్యారు అర్థం కాలే అండి మార్వాడి గో ఏం ఏమి నువ్వు మార్వాడి బ్యాక్ కాదండి మార్వాడి కల్చర్ గో బ్యాక్ గుజరాతీ కల్చర్ గో బ్యాక్ నార్త్ కల్చర్ హలో నువ్వు నువ్వు మార్వాడి బ్యాక్ గుజరాతీ హలో బ్యాక్ నువ్వు ఇక్కడ ఉంటారు ఏం చేస్తారు అరే ఏం చేస్తారు ఎవరు రా బాబు నువ్వు చెప్తారు ఎవరు ఇండియా నువ్వు కల్చర్ కల్చర్ ఎవరు ఎవరు ఉంటారు ఎవరు చేస్తారు నీకు ఏం ప్రాబ్లం రా బాబు నాకు నాకు ఏం ప్రాబ్లం మళ్ళీ ఇట్లా నువ్వు చెప్తున్నారు నీకు అర్థమవుతుందా బ్రదర్ తెలుగు వస్తుందా అర్థమవుతుందా తెలుగు తెలుగు అయితే అర్థమవుతుంది మరి నువ్వు తెలంగాణ అధ్యక్షుడు అని ఎందుకు పెట్టుకున్నావు ఏదో పెట్టుకున్నావు ఇండియా అధ్యక్షుడు అని పెట్టుకో ఇది ఎందుకు పెట్టుకున్నావు తెలంగాణ తెలంగాణ వాళ్ళు వండుకుంటూ తెలంగాణ ఏదో గోవు రక్షణ అని ఎందుకు పెట్టుకున్నావు ఇది ప్రజాస్వామ్యం అయితే ఇది వేరేది పెట్టుకోరు అది పేరు మరే పెట్టుకున్నావు నే హలో నువ్వు ఎక్కువ మాట్లాడవద్దు నేను చెప్పింది విన్ను నేను ఇక్కడ పదివేలు గౌరసలో మంచిదే కదా చేస్తే ఆ మళ్ళీ నువ్వు ఇట్లా చెప్తున్నారు నువ్వు మార్వాడి మార్వాడి కల్చర్ గోబ్యాక్ గుజరాతీ కల్చర్ గోబ్యాక్ రాజస్థానీ కల్చర్ గోబ్యాక్ మొండా మార్కెట్ లో ఏం చేశారు తెలుసా మీరు వ్యాపారాలు చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ కోట్ల రూపాయలు కూడగట్టుకుంటూ మమ్మల్ని కొడతారా బ్రదర్ మమ్మల్ని కొడతారా దళిత బిడ్డల్ని బీసీ బిడ్డల్ని కొడతారా ఎవరికి కొడతారా నీకు పంపించే వీడియోస్ వాట్సాప్ చేయను చేసి దొంగ కొట్టినా ఎందుకు కొడతారు బాబు ఏం లంగపని ఏం చేశాడు రోడ్డు మధ్యలో కారు అలా కాదు బ్రదర్ ను చెప్పే ఏం హలో నీకు గుద్దాలనమంటే ను హలో చెప్పిన వెనుక్కాగా మాట్లాడు ఏయ్ ను ముస్లింల ఏం మాట్లాడతాయేమరా హలో నేను చెప్పిన వినురాంగా చెప్పురా చెప్పు పోయింద్రే పోయి మొరింగా ముస్లిమా ఏం చేస్తుండ్రా మరి తీవ్రవాదం కేంద్ర హోం ఏం చేస్తుండ్రా కేంద్ర మంత్రి ఏం చేస్తుండు దేశ ప్రధాన మంత్రి కేంద్ర హోం మంత్రి ఏం చేస్తుండ్రా వాళ్ళు చంద్రబాబు ఎట్లా ఉంటారు ఎట్లా చేస్తున్నావు కదా నువ్వు నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా ఎవరు నా కల్చర్ ని ఖరాబ్ చేస్తావా నా కల్చర్ ని ఖరాబ్ చేస్తారా మా వాళ్ళని కొడతారా మీరు ఎవరు కల్చర్ ఖరాబ్ చేసినా నీకు వాట్సాప్ చేయాలా నువ్వు తెలంగాణ ఉన్నావు కదా ఏదో తెలంగాణ ఫస్ట్ ఏది ఏం సేనా ఏం అధ్యక్షుడు తెలంగాణ ఏం అధ్యక్షుడు నేను తెలంగాణ గౌ పుత్రసేనా ఆ రైట్ గౌ పుత్రసేన కదా తెలంగాణలో ఏ కల్చర్ ఉంటదో తెలుసా నీకు ఆ మొత్తం తెలుసా మాకు చెప్పు బోనాల పండుగ చేసినావు ను ఆ జెసినా బతుకమ్మ పేర్చినవా ఆ జెసినా ఒక పాట పాడు బతుకమ్మ పాట పాడు తంగి పాట హలో నువ్వు పాట ఆట ఎందుకు నీకు నువ్వు ఎక్కువ నీకు ఎవరికి మాతగ వస్తే ఎందుకు పండిస్తున్నారు నీకు తెలియదు కదా మీ దగ్గరికి వస్తే ఎవరు తెలంగాణలో ప్రోగ్రామ్ అయితే నేను కూడా పోతున్నా నేను ఫండ్ కూడా ఇస్తున్నా సంతోషం పాట హలో నువ్వు ఏదే పాట ఇదే నువ్వు హలో హలో చెప్పు ముస్లిగా ఎవరికి నువ్వు చెప్పే ఒకసారి నువ్వు చెప్తా కదా ముస్లి మోర్నింగ్ ఇట్లా హలో ముస్లిం గా ఇట్లా చెప్పు మోర్నింగ్

నువ్వు మనిషిగా ఇక్కడ బతకాలనుకుంటే మంచిగా బతకాలనుకుంటే బతకండి మా మీద దాడులు చేసుకుంటూ హలో ఇక్కడ జాస్తి మాట్లాడవద్దు అరే గిరే అన్నామంటే మూతి రరై ఏమనుకుంటున్నావు తమాషా చేస్తున్నారు నువ్వు చేస్తున్నారు ఎవడు అనుకుంటున్నారు మాట్లాడవద్దు అక్కువ మాట్లాడవద్దు హలో నీ నువ్వు కదా తెలుగు నేర్చుకోరా చక్కగా తెలుగు నేర్చుకో ఫస్ట్ ఫస్ట్ తెలంగాణ భాష నేర్చుకోరా తెలంగాణ భాష నేర్చుకో తెలుగు హిందీ నీ హిందీ ఎవరికి కావాలరా నీ హిందీ హిందీ నాకెందుకు హిందీ ఎందుకు మాట్లాడడం రా వచ్చినా మాట్లాడను హిందీ నా భాష కాదు నా మాతృభాష నా తల్లి తెలంగాణ నా భాష తెలంగాణ నా యాస తెలంగాణ పిచ్చోడా తెలంగాణ నా యాస తెలంగాణ నా భాష తెలంగాణ నా తల్లి తెలంగాణ తల్లి తెలంగాణ నా ప్రాణమే తెలంగాణ రా హిందీ నీ మాతృభాష హిందీ కావచ్చు నా మాతృభాష తెలంగాణ నీ మాతృభాష హిందీరా నా మాతృభాష తెలంగాణ ఓకేలా నువ్వు ఇంత తెచ్చిన కదా ఏం చేస్తావరా ఏం చేస్తావు ఏం చేస్తావరా ఏం చేస్తావు టెన్షన్ అయితే పది సార్లు ఫోన్ చేశావు ఎందుకు చేశావరా ఆ ఓకే హలో నీ మాట్లాడాలని కూడా మాట్లాడు నే చర్చ నే చర్చ చేసావు ఇప్పుడు చర్చ నీ షాపులో ఎంతమంది ఎంత తెలుగులో పని చేస్తురా నీ షాపులో లో తెలుగులో పని చేస్తురా బా 10 మంది చేస్తున్నా ఎంత చూపు చూపెట్టనా లెక్కలు ది బయట పెట్టు నీకు ఎందుకు రారే నువ్వు ఎవరు నీ ఎవరురా